Hello friends, welcome to Finding Flavours. Finding ఫ్లేవర్స్లో మనం ఈరోజు సోరకాయ బఠానీ కర్రీ, అది కుక్కర్లో. ఎక్కువగా టైం లేనప్పుడు 5 నిమిషాల్లో ఈ సోరకాయ కూరని కుక్కర్లో చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ గ్రేవీ కర్రీ లాగా చాలా బాగా వస్తుంది. పదండి తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి వేడయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేశాక ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేశాను. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేశాక అవి కొంచెం వేగనివ్వాలి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం వేగాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లాకులు వేసుకోవాలి. ఉల్లాకు వేసిన తర్వాత కొన్ని కరివేపాకులు వేయాలి. కరివేపాకు వేసి ఒకసారి కలిపి అర టీ స్పూన్ వరకు పసుపు వేసి కలపాలి. పసుపు వేసి కలిపాక 1 కప్పు పచ్చి బఠానీ వేసి కలుపుకోవాలి. పచ్చి బఠానీ వేసి కలిపాక ఒక హాఫ్ కేజీ వరకు సోరకాయ ముక్కలు వేసి ఒకసారి మంచిగా కలిపాక స్టవ్ మీడియంలో పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేగనివ్వాలి. ఒక 2 నిమిషాలు అయ్యాక మూత తీసి ఇలా వేగిన తర్వాత ఒక 2 టమాటాలని ముక్కలు కట్ చేసి వేయాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసాక ఒకసారి కలిపి సరిపడా ఉప్పు వేయాలి. నేను 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. 2 టీ స్పూన్ల కారం వేయాలి. ఉప్పు కారం వేసి ఒకసారి కలపాలి. జస్ట్ ఒక టీ గ్లాసులో సగం వరకు వాటర్ పోసి కలిపి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి.
2 విజిల్స్ వచ్చాక ప్రెషర్ వెళ్ళిపోయాక కుక్కర్ మూత తీసి కలిపి ఇలా కావాలంటే ఇలాగే రైస్లోకి గరం మసాలా వేసి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. లేదు ఇంక కొంచెం దగ్గరగా రావాలంటే మరొక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి 2 నిమిషాలు ఉడికించి దింపితే సరిపోతుంది. వేడి వేడి సోరకాయ బఠానీ కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీ, పుల్కా, రైసు దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.